Hi aspirants, welcome to my channel Zero Hour Telugu. Group 4 పరీక్ష రాసి చాలా రోజులైంది. సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా దాదాపుగా పూర్తయింది. మరి తుది ఫలితాలు ఇవ్వడానికి ఉన్నటువంటి అడ్డంకులేంటి, అసలు 1:1 జాబితా ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి చాలామంది చెప్తున్నట్టు సెప్టెంబర్ మొదటి వారంలోనే 1:1 జాబితా వస్తుందా రాదా, దానికి గల అడ్డంకులు ఏంటనేది ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. సరే, మనకు గ్రూప్ 4లో 8,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 1:3 ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచారు. చాలామందికి వెరిఫికేషన్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం కొనసాగుతుండొచ్చు. దాదాపుగా 99% వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిపోయింది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుంది ఫలితాలను ఇవ్వడానికి అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే ప్రధానమైనటువంటి అడ్డంకులు ఏంటి అంటే, చాలామంది మొన్న రాసినటువంటి గురుకుల కావచ్చు, జనరల్ జేఎల్ కావచ్చు, గ్రూప్ 4 రాసిన వాళ్ళు వాటికి కూడా ఎంపికయ్యారు. గురుకుల రాసిన వాళ్ళు రీలింక్విష్మెంట్ ఇచ్చి, అంటే గ్రూప్ 4లో మేము జాయిన్ కాము, మా చాయిస్ కాదని రీలింక్విష్మెంట్ ఇస్తే టీజీపీఎస్సీ డౌన్ మెరిట్లో ఉండేటువంటి అభ్యర్థులకు ఆ కింది స్థాయి పోస్టులను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లా కొంతమందికి డౌన్ మెరిట్లో వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత చూసినట్టయితే జేఎల్, జనరల్ జేఎల్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. అయితే టీజీపీఎస్సీ చేస్తున్నటువంటి ఒక మంచి పని ఏంటంటే ఎక్కడ కూడా బ్యాక్లాగ్స్ లేకుండా చూస్తుంది. ఇది చాలామంది అభ్యర్థులకు న్యాయం జరిగేటువంటి విషయము. కొద్దిగా ఆలస్యం కావచ్చు ఫలితాలు, కానీ చాలామంది కింది మెరిట్లో, డౌన్ మెరిట్లో ఉండేటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తుంది టీజీపీఎస్సీ. ఎందుకంటే ఈ జనరల్ జేఎల్ వెరిఫికేషన్ అనేటువంటిది ఇంకా జరుగుతుంది. ఒకవేళ ఆ అభ్యర్థులు కూడా గ్రూప్ 4లో మెరిట్లో ఉంటే వాళ్ళు ఇక్కడ అంటే గ్రూప్ 4లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ JL 1:1 result ఇస్తే వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రూప్ 4 పోస్టులు ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా జరగకుండా కొద్దిగా ఆలస్యమైన, అంటే పెద్ద క్యాడర్ ఉండేటువంటి పోస్టుల్ని ముందుగా భర్తీ చేసి తర్వాత గ్రూప్ 4 తుది ఫలితాలను ఇవ్వాలని చూస్తుంది టీజీపీఎస్సీ. అట్లా మన గురుకుల వాళ్ళు కొంతమంది రీలింక్విష్మెంట్ ఇస్తే ఒక 10 నుంచి 15 మందికి డౌన్ మెరిట్లో వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అంటే దాదాపు జేఎల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. జేఎల్ తుది ఫలితాలు ఇచ్చిన తర్వాతనే గ్రూప్ 4 తుది ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అదే చాలా న్యాయం. ఎందుకంటే కింది స్థాయిలో డౌన్ మెరిట్లో ఉండేటువంటి అభ్యర్థులకు తప్పకుండా దీనివల్ల న్యాయం జరుగుతుంది. నాకు తెలిసి సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాలు వస్తాయా అంటే సెప్టెంబర్ మొదటి వారము లేదా రెండో వారంలో తప్పకుండా 1:1 జాబితా గ్రూప్ 4 వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ లోపుగానే JL 1:1 జాబితా కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి DSC వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్, అంటే మేబీ DSC కొంచెం లేట్, అంటే అక్టోబర్ దసరా వరకు కంప్లీట్ కావచ్చు. ఆ లోగానే ఎందుకంటే DSCకి ప్లస్ గ్రూప్ 4కు సంబంధం లేదు. DSC నిర్వహించింది స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, గ్రూప్ 4 నిర్వహించింది TGPSC. కాబట్టి వాళ్ళు అంటే DSC గురించి TGPSC wait చేస్తుందని అనుకోను. ఎందుకంటే ఆ నియామక సంస్థ వేరు, ఈ నియామక సంస్థ వేరు. తను నిర్వహించినటువంటి దానిలో బ్యాక్లాగ్ లేకుండా చూసుకుంటుంది TGPSC. కాబట్టి ఎక్కడా కూడా బ్యాక్లాగ్స్ ఏర్పడకుండా జాగ్రత్త వహిస్తుంది. ఇది చాలా మంచి పని అనే చెప్పాలి. ఎందుకంటే అభ్యర్థులు కూడా చాలామంది అభినందించాలి టీజీపీఎస్సీని. ఇంతకుముందు TSPSC ఉన్నప్పుడు ఇలా చేయక చాలా బ్యాక్లాగ్స్ కూడా ఏర్పడడం జరిగింది. కాబట్టి అభ్యర్థులకు కొంచెం ఆలస్యమైనా కూడా కింది స్థాయి అభ్యర్థులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పచ్చు. ఓకే, ఎలాంటి ఆందోళన లేదు. ఖచ్చితంగా సెప్టెంబర్ మొదటి లేదా రెండో వారంలో అయితే తప్పకుండా ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దసరా నాటికి గ్రూప్ 4 నియామకాలు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఎందుకంటే ఇవి పూర్తయితేనే కొత్త జాబ్ క్యాలెండర్లో మళ్ళీ ఖాళీల మీద స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దసరాలోగా గ్రూప్ 4 నియామకాలు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దానికి అనుగుణంగానే TGPSC అన్ని ఏర్పాట్లు చేస్తుందని మనము చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది గ్రూప్ 4కు సంబంధించినటువంటి అప్డేట్. ఇంకా ఇతర పోటీ పరీక్షల గురించి సమాచారం గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends.